సత్య ఇంటికొచ్చేటప్పటికి తల్లి తండ్రి మీద పెద్దగా అరవడం వినిపించింది. జయకి పెళ్లి సంబంధాలు చూడమని ఎన్నాళ్ల నుంచి చెప్తున్నాను, ఎప్పటికప్పుడు అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేస్తూ వచ్చారు. మగపిల్లవాడు గల వాళ్ళు మన కోసం ఆగుతారా ఏంది? ఏదో సామెత చెప్పినట్టు మందు తెమ్మంటే మాసికానికి వచ్చాడట మీలాంటి వాడే. తీరుబడిగా మీరు పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళ్ళేసరికి మగ పిల్లలకి పెళ్లిళ్ళైపోతున్నాయి, మీకు అసలు బాధ్యత లేదండి అని అంటుంది శకుంతల. శకుంతల లబలబలాడుతుంటే బలరామ శాస్త్రి తాపిగా తమలపాకుపై సున్నం రాసి జరద చల్లుతూ ఉన్నాడు. ఆ పని మీదనే ఏకాగ్రతతో ఉన్న ఆయన భార్య అరుపులని ఏ మాత్రం పట్టించుకోవడం లేదు. వర్షం వస్తే ఇల్లంతా చెరువైపోతుంది. మీ తాతగారు కట్టించిన ఇల్లనే సెంటిమెంట్ తో ఈ ఇంటిని అమ్మకుండా ఉంచడం మంచిదే. కానీ ఏడాదికోసారి గోడలకి సున్నం వేయించడం తప్ప ఇంటిని రిపేరు చేయించాలనుకుంటున్నారా? మీకు అసలు ఇంటి సంగతి ఎప్పుడు పట్టింది లేండి అని అని అరిచింది శకుంతల. బలరామ శాస్త్రి తాపిగా కిల్లి చుట్టి నోట్లో పెట్టుకున్నాడు. మా అన్నయ్య చెప్పిన అమలాపురం సంబంధం వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తారా లేదా అని అడిగింది శకుంతల. ఇందాకటి నుంచి ఇల్లు రిపేరు చేయించలేదని అన్నావు, ఇప్పుడు పెళ్లి సంబంధం అంటున్నావు, ఇంతకీ రెండిట్లో ఏది ముఖ్యం? ఇంతసేపటికి నోరు విప్పాడు ఆయన. రెండూ ముఖ్యమే అని అంది శకుంతల. భార్య అలా అనగానే తాంబూలం నములుతూ నవ్వాడతను. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. ఎందుకంటే రెండు కష్టమైనవే కాబట్టి. నేను రెండింటిలోనూ ఏదో ఒకటి చేయగలను. అది కూడా పిత్రార్జితంగా నాకు మిగిలిన నాలుగు ఎకరాల పొలంలో రెండు ఎకరాలు అమ్మేస్తేనే అని అన్నాడు. మనకి మీ నాన్నగారు ఆస్తినిచ్చింది అమ్ముకోవడానికి అని నాకు తెలుసు అని అంది వ్యంగ్యంగా శకుంతల. రేపు దశమి, శుక్రవారం, అమలాపురం వెళ్లి జయకి పెళ్లి సంబంధం మాట్లాడి రండి అని అంది. బలరామ శాస్త్రి భార్య మాటలేని విన్నాడో లేదో తెలియదు గాని కిల్లిని ఆ దవడ నుంచి ఈ దవడకి మార్చుకుంటూ ఉన్నాడు. మీకే చెప్పేది, రేపు అమలాపురం వెళ్లి రండి అని గట్టిగా చెప్పింది ఆవిడ. నాకు వినిపించింది అని అంటూ నోట్లో కిల్లి ఉమ్ముతో ఆయన మాట్లాడుతుంటే ఆవిడకి కంపరంగా అనిపించి ముఖం తిప్పుకుంది. ఏ పనినైనా ఒకటికి రెండు సార్లు చెప్పందే చేయని ఆయనంటే ఆవిడకి విపరీతమైన అసహ్యం. అసలు ఆ మనిషితో ఇన్నేళ్లు కాపురం ఎలా చేశానా అని తన మీద తనకే జాలేస్తుంది. బలరామ శాస్త్రితో ఆవిడ పెళ్ళయ్యేసరికి ఆమె అత్తవారిది బాగా కలిసిన కుటుంబమే. ఇంట్లో డబ్బుకి లోటు లేదు. ఇంటికి వచ్చిపోయే అతిథులకి, తిని కూర్చునే మనుషులకి కూడా లోటు లేదు. బలరామ శాస్త్రి లా పాస్ అయినా ఎప్పుడూ కోర్టుకు వెళ్ళలేదు. స్నేహితులతో కలిసి బ్యాడ్మింటన్ ఆడుతూ హోటళ్లకి, సినిమాలకి డబ్బు ఖర్చు పెడుతూ బాధ్యత రహితంగా తిరిగేవాడు. ఇద్దరు పిల్లలకి తండ్రి అయినా అతని ధోరణిలో మార్పు రాలేదు. శకుంతల అత్తగారు పొద్దుట లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు వంట ఇంట్లోనే ఉండేది. ఆ ఇంటి పెద్ద కోడలిగా అతిథి మర్యాదలలో పాలు పంచుకోవడం శకుంతలకి తప్పలేదు. బలరామ శాస్త్రి తమ్ముళ్ళిద్దరూ ఉద్యోగరీత్యా వేరు వేరు ఊళ్ళలో ఉంటున్నారు. అత్తగారు అనారోగ్యం పాలై మంచం పట్టాక శకుంతల పూర్తిగా వంటగదికి అంకితమైపోయింది. చిన్న కొడుకులిద్దరూ తమ భాగాలు తమకి పంచమని తండ్రిపై ఒత్తిడి తేవడంతో ఆస్తుల పంపకాలు జరిగాయి. ఆడపడుచుల పెళ్లిళ్లకి, మామగారి భేషజాలానికి పొలం చాలా మటుకు అమ్మేయగా మిగిలింది పంచుకున్నప్పుడు శకుంతలకి తమ కుటుంబం ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉందో తెలిసొచ్చింది.
అప్పటికి బలరామ శాస్త్రికి తన బాధ్యత తెలిసి రాలేదు. రాబడి తగ్గిపోయినా, ఆస్తులు హరించుకుపోయినా ఆ ఇంట్లో పూర్వ వైభవం కొనసాగించాలనుకునే అత్తగారు బంధుప్రీతితో తన వాటాకి వచ్చిన పొలాన్ని ఏడాదికో ఎకరం చొప్పున అమ్మి విందులు చేస్తున్న మామగారిని చూసి శకుంతల లబలబలాడిపోయింది. ఇంకా మీ చిన్న చెల్లెలు కావేరి పెళ్లి బాధ్యత మీ నాన్నగారి పైనే ఉంది. ఆయన ఆడంబరాలకి ఆస్తి హారతి కర్పూరమైపోతుంది. చివరికి మీ చెల్లెలి పెళ్లి బాధ్యత మీరే వహించవలసి వచ్చేలా ఉంది. మనకి ఇద్దరు ఆడపిల్లలున్నారు అని అంది శకుంతల. కావేరి పెళ్లికేం తొందర, చేద్దాం అన్నాడు బలరామ శాస్త్రి తమలపాకులకి సున్నం రాస్తూ. పెళ్లికి తొందరని కాదు, ఏం పెట్టి చేస్తాం, పెళ్ళంటే మాటలు కాదు కదా అంది శకుంతల. మనకి ఉన్నంతలో ఘనంగానే చేద్దాం అని అన్నాడు. భర్త నిర్వికార ధోరణి శకుంతలకి ఆగ్రహాన్ని కలిగించింది. మీ చెల్లెలి పెళ్లితో మన బాధ్యత తీరదు. మన పిల్లల గతేం కావాలి? వాళ్ళ చదువులు, పెళ్లిళ్ళు, వీటికి ఎంత ఖర్చు? ఇలా స్నేహితులతో కాలక్షేపం చేసే బదులు ఏ ప్లీడర్ దగ్గర జూనియర్ గా చేరకూడదు అని అంది శకుంతల. నాకసలు ప్లీడర్ వృత్తి అంటేనే పరమ అసహ్యం. మా నాన్నగారి పోరు పడలేక ముక్కు మూసుకుని లా చదివానంతే అని అన్నాడు. అయితే వ్యవసాయం చేయండి, ఉన్న భూమిని కౌలుకివ్వడం ఎందుకు అని అంది. చ, ఆ మట్టి పని ఎవరు చేస్తారు అని నిరాశగా అన్నాడు. భర్త ధోరణికి విపరీతమైన ఆగ్రహం, దుఃఖం వస్తున్నాయి శకుంతలకి. మామగారి ధోరణి వెర్రెక్కిస్తుంది. కావేరికి తమ తాహతుకి మించిన సంబంధాలు చూడటం, ఒక లక్షాధికారికో పెద్ద ఉద్యోగస్తుడికో ఇచ్చి పెళ్లి చేస్తాననడం ఆమెకి తెలియని భయాందోళనల్ని కలుగజేస్తూ ఉన్నాయి. తండ్రిగా కూతురికి మంచి సంబంధం తేవాలని, ఆమె సుఖపడాలని వాంఛించడం తప్పు కాదు. కానీ ఆయన ఆకాశానికి నిచ్చెనలు వేస్తున్నాడు. కానీ సంపాదన లేని తన భర్తకి అతని వాటాకి వచ్చిన భూమినైనా మిగులుస్తారో లేదో అనే బెంగతో ఆమె దిగులు పడుతూ ఉంది. ఈ సమస్యకి పరిష్కారం ఎలాగా అని బుర్ర బద్దలు కొట్టుకుంటుంది శకుంతల. ఆ సమస్యని కావేరే పరిష్కరించింది. తను చదివే కాలేజీలోనే లెక్చరర్ గా పనిచేస్తున్న రాబర్ట్ అనే యువకుడిని పెళ్లి చేసుకుంది. కూతురు మతాంతర వివాహం చేసుకుని కుటుంబ పరువు ప్రతిష్టలని దిగజార్చిందనే బెంగతో ముందు అత్తగారు, ఏడాది తిరగకుండానే మామగారు పోయారు. మామగారు పోగానే అప్పుల వాళ్ళు ఆ ఇంటిని చుట్టుముట్టారు. శకుంతల నిర్ఘాంతపోయింది. విలాసాల కోసం పొలాన్ని అమ్మిన మామగారికి అది చాలక అప్పుల తండ్రి వాటాకి వచ్చిన మిగిలిన పొలాన్ని అమ్మి అప్పులు తీర్చాడు బలరామ శాస్త్రి. అయినా అప్పులు తీరకపోవడంతో తన వాటాలో కూడా రెండెకరాలు అమ్మేశాడు. ఆస్తి పంచుకున్న మరుదులు తండ్రి చేసిన అప్పులతో తమకి సంబంధం లేదన్నారు. శకుంతల వస్తుత మంచి మనిషి, కానీ సంపాదన లేని భర్త, ఎదుగుతున్న ఆడపిల్లల భవిష్యత్తుని ఆలోచిస్తే ఆమెకి బతుకు భయం పట్టుకుంది. మిగిలిన నాలుగెకరాల పొలాన్ని భర్త అమ్మేస్తాడనే భయంతో ఆయన్ని కంట్రోల్ చేయడానికి ఇంటి పెత్తనాన్ని గుప్పెటిలోకి తీసుకుంది. పొలం మీద వచ్చే కౌలుతో సంసారాన్ని గుట్టుగా లాక్కొని వస్తుంది. గతం తాలూకు జ్ఞాపకాలతో శకుంతల మనసు చేదు తిన్నట్టయింది. ఆవిడ జ్ఞాపకాలని బలవంతంగా పారదోలుతూ కాలేజ్ నుంచి వచ్చి పుస్తకాల ముందు కూర్చున్న సత్యని పిలిచింది. కాఫీ తాగుదుదు గాని రావే అని అంటూ. వద్దు, కాలేజ్ నుంచి వస్తూ ఉత్కల వారింటికి వెళ్ళాను. వాళ్ళ అమ్మగారు టిఫిన్ హార్లిక్స్ ఇచ్చారు. మర్చిపోయాను, ఆంటీ నిన్ను ఒకసారి ఫోన్ చేయమన్నారు అని అంది సత్య. రేపు పొద్దున చేస్తానులే అని ఆవిడ వంట పనిలో నిమగ్నమైంది.
రాత్రి భోజనాల దగ్గర భర్తతో చెప్పింది, రేపు మీరు అమలాపురం వెళ్ళాలి అని. అమలాపురమా, ఎందుకు అని అన్నాడు శాస్త్రి గారు. పరధ్యానంగా అడిగాడో లేక మర్చిపోయాడో తెలియదు గాని భర్త అడిగిన ఆ ప్రశ్నతో ఇంతెత్తున లేచిందావిడ. కర్మ, మీకు మతిమరుపు పట్టుకుంది ఏంటండి? జయకి మా అన్నయ్య చెప్పిన పెళ్లి సంబంధం మాట్లాడడానికి అని అంది. అవునవును కదూ, మర్చిపోయాను అని అన్నాడు. ఆ సమాధానానికి ఒళ్ళు మండిపోయినా శాంతంగానే చెప్పింది. జయ ఫోటో జాతకం బల్ల మీద పెట్టాను, తీసుకోండి అని అంది. భోజనాలయ్యాక బలరామ శాస్త్రి ఆ రెండింటిని బ్యాగ్ లో పెట్టుకున్నాడు. జయకి ముద్ద దిగడం లేదు. తింటున్న అన్నం చేదుగా అనిపిస్తుంది. తండ్రి తనకి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళ్తున్నాడు. మరో వారం రోజులు పోయాక వాళ్ళు పెళ్లి చూపులకి వస్తారు. ఏ పెళ్లి వారైనా తనని నిరాకరించడానికి తనేమీ అనాకారి కాదు. తండ్రి పొలం అమ్మి ఆ డబ్బుతో తన పెళ్లి చేయడానికి సిద్ధంగానే ఉన్నాడు. తన మనసులోని మాట చెప్పకపోతే పెళ్లి చూపులు, పెళ్లి తన ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా జరిపోతా జరిగిపోతాయి. మరి అతను? ఆమె బలవంతంగా రెండు ముద్దలు మింగి కంచంలో చేయి కడిగేసుకుంది. ఏమైందే, సరిగా తినకుండా లేచావు అని అంది తల్లి. ఆకలి లేదమ్మా అని అంది కంచాన్ని పెరట్లోకి తీసుకెళ్తూ. పెళ్లి మాట ఎత్తగానే కూతురు గాబరా పడుతుందని అనుకుంది శకుంతల. మరి మన స్టోరీలో సెకండ్ హీరోయిన్ అయిన జయ గురించి ఇంకా మీరు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. ఈ స్టోరీ ఇంట్రెస్టింగ్ గా ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.